అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే తెలంగాణ రాష్ట్రంలో వరుస అరెస్టుల పరంపర కొనసాగుతుంది. ఇది ఒక హైడ్రామా. నిన్న harish rao, పాడి koushikreddy, నేడు kavitha house arrest. ఏం జరుగుతుంది? ప్రశ్నించే గొంతుకులను నొక్కేస్తున్నారా? ప్రతిపక్షాన్ని తొక్కేస్తున్నారా? ఇది వివరాల్లోకి వెళ్తే, నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి koushikreddy తన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు. అయితే అక్కడ పిఎస్లో ఎస్ఐ రాఘవేంద్రతోటి కొంచెం దురుసుగా ప్రవర్తించాడని, కొంచెం అసభ్యంగా దూషించాడని వారు సుమోటోగా కేసు పెట్టడం జరిగింది. brs నాయకులంతా ఒక ఉద్వేగానికి గురై అందరూ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. దీని గురించి తెలంగాణ భవన్లో brs సీనియర్ నేత, అదేవిధంగా మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక సంచలన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానిలో ఆయన ఆరోపించిన విషయాలు ఏంటంటే, పాడి koushikreddy ఆయన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుత irrigation minister Uttam Kumar Reddy phone కూడా ట్యాపింగ్ చేస్తున్నారని ఒక సంచలన కీలక కామెంట్ చేసిండు. అంటే రేవంత్ సర్కార్లో క్యాబినెట్లో మినిస్టర్ అయినటువంటి uttham kumar reddy phone tapping చేస్తాడా అని అందరికీ డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, uttham kumar reddy మరియు పాడి koushikreddy కజిన్స్, అవకాశాలు ఉన్నాయి అని revanth reddy ఫోన్ ట్యాపింగ్ చేశాడని. ఇది మాత్రమే కాదు, పక్కా ముఖ్యమంత్రి revanth reddy నుండి పాడి కౌశిక్ రెడ్డికి ప్రాణహాని ఉంది. అదేవిధంగా ktr ను, harish raoను, kavitha గారిని పక్కాగా అరెస్టు చేసే యోచన ఉన్నట్టు కనిపిస్తుంది. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ విషయంలో గతంలో వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసినా, లేదైనా ఏమైనా స్కామింగ్ చేసినా, ఏమైనా కుంభకోణాలు చేసినా వాటి గురించి పక్కా ఆధారంతో చేయాలిగా తప్ప ఈ విధంగా కేసులు అని ప్రశ్నించే గొంతుకను నొక్కడం కరెక్ట్ కాదని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సంచలన కామెంట్ చేశారు. ఇది మాత్రమే కాదు, revanth reddy అన్నదమ్ములు ఎవరైతే ఎస్పెషల్లీ ఎనుముల బ్రదర్స్ ఉన్నారో వారు రాజ్యాంగేతర చట్టాన్ని తీసుకొస్తున్నారు. కనీసం వాళ్ళు వార్డ్ మెంబర్ కూడా కాదు, వాళ్ళు ఒక మినిస్టర్ హోదాలో ఎస్కాట్ ఉపయోగించుకుంటా అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ అంటే చట్టాన్ని వారి పరిధిలోకి తీసుకున్నారు. ఇది రాజ్యాంగేతర పరిస్థితి ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో అని ఆయన ఆరోపించడం జరిగింది. అయితే revanth reddy ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో వాటి గురించి ప్రతిపక్షంలో ఈ కీలక నేతలు ఎప్పటికప్పుడు ఎండగడుతున్నారు. దానికి సమాధానంగా మేము చేస్తున్నాం లేదా చేయలేదు అంటే మాకు కొంచెం సమయం కావాలి అనే దాని గురించి revanth reddy ఒక వివరణ ఇవ్వాలే తప్ప ఈ విధంగా దొంగ కేసులు బనాయించి కీలక నేతలను అరెస్ట్ చేస్తే అంత ఈజీగా ఉండదు అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎనుముల బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి పదవి లేదు. అంటే క్షేత్రస్థాయిలో ఉన్న వార్డ్ మెంబర్ నుంచి పెట్టుకుంటే సీఎం వరకు వారు కాదు, వారి బ్రదర్ revanth reddy. అది దృష్టిలో పెట్టుకొని ప్రతి విషయంలో జోక్యం చేసుకోవద్దు, ప్రతి విషయంలో కలగజేసుకోవద్దు అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తెలంగాణ భవన్లో ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. నిజంగా మనం వింటున్నాం చాలా వరకు నిన్న మొన్న లగచర్ల ఫార్మా విలేజ్ విషయంలో కూడా ఎనుముల revanth reddy గారే జోక్యం చేసుకున్నారు. ఇది సబబు కాదు. ఎందుకంటే గతంలో kcr వారి గురించి కుటుంబ పాలన అన్నారు, కానీ వారు క్రియాశీలకంగా కూడా రాజకీయాల్లో ఉన్నారు. వారి కొడుకు ఎమ్మెల్యే అండ్ మంత్రి, వాళ్ళ కూతురు ఎమ్మెల్సీ, గతంలో ఎంపీ, అదేవిధంగా వాళ్ళ అల్లుడు మినిస్టర్, 7 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి. వాళ్ళు కలగజేసుకుంటే కుటుంబ పాలన అన్న revanth reddy ఎటువంటి వాళ్ళు క్రియాశీలకంగా పదవుల్లో లేనటువంటి వాళ్ళ అన్నదమ్ములు కలగజేసుకుంటుంటే ఎందుకు వారిని వారించలేకపోతున్నాడు అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆరోపణ. ఈ వరుస అరెస్టుల ఏదైతే సాంప్రదాయం ఉందో ఇది తెలంగాణకు చెందినది కాదు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తప్పగా తెలియజేయండి.